Niharika Konidela అంటే తెలియని వారుండరు. ప్రముఖ నటుడు, నిర్మాత నాగేంద్రబాబు కూతురు అని పరిచయం చేయాల్సిన అవసరం లేదు. గత 3 ఏళ్లుగా తెలుగువారందరికీ తను సుపరిచితురాలే. ఢీ జూనియర్స్ ప్రోగ్రాంతో యాంకర్గా పరిచయమైన ఈ అమ్మడు తన ముద్దు ముద్దు మాటలతో మంచి క్రేజ్ సంపాదించుకుంది. తర్వాత ముద్దపప్పు ఆవకాయ వెబ్ సిరీస్ చేసి సోషల్ మీడియాలో కూడా పాపులారిటీ పెంచుకుంది. ఇంట్లో వారిని ఒప్పించి మరీ నాగశౌర్య సరసన ఒక మనసు మూవీతో హీరోయిన్గా వెండితెరపైకి ఎంట్రీ ఇచ్చింది. అంత ప్రయాసపడి అందరినీ ఒప్పించి మరీ చేసిన సినిమా వర్కౌట్ కాలేదు. మళ్ళీ ఇంకో సినిమాతో ఇప్పటి వరకు ముందుకు రాలేదు. కానీ ఈ మధ్య వాళ్ళ పెద్ద డాడీ, అదేనండి నిహారిక ముద్దు ముద్దుగా పిలిచే చిరంజీవి 150వ సినిమాకి సంబంధించిన ఇంటర్వ్యూలో కొణిదెల వారి ఆడపడుచులు సుష్మిత, నిహారిక పాల్గొన్నారు. వారిని యాంకర్ మీ మీద రూమర్స్ వచ్చినప్పుడు ఎలా స్పందిస్తారు అని అడగగా సుష్మిత మాత్రం చూసి నవ్వుకుంటామంది. నిహారిక మాత్రం మా దయతో బతికేస్తున్నారు, వాళ్ళకి మాత్రం వ్యూస్ రావాలి కదా, డబ్బులు సంపాదించుకోవాలి కదా, అయినా మనమేంటో మన ఫ్యామిలీ ఏంటో తెలిసినప్పుడు అవన్నీ పట్టించుకోవాల్సిన అవసరం లేదు అని చెప్పుకొచ్చింది పాప.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam TVని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.